Telugu చిత్ర పరిశ్రమలో డ్రగ్స్ వ్యవహారంలో సాగుతున్న విచారణపై తనదైన స్థాయిలో స్పందించారు రామ్ గోపాల్ వర్మ. వర్మ పూరిల సన్నిహితం గురించి ప్రత్యేకంగా వివరించనక్కర్లేదు. మరి ఇంతవరకు వర్మ ఈ వ్యవహారంపై స్పందించలేనిది కొంతమంది ఆరాలు తీయడం కూడా జరిగింది. పోలీసులపై వ్యంగ్యాస్త్రాలు సంధించారు ఆర్జీవీ. డ్రగ్స్ వ్యవహారంపై ఎక్సైజ్ శాఖ వివరణ జరుపుతోందని, డ్రగ్స్ వ్యవహారంపై ఎక్సైజ్ శాఖ విచారణ జరుపుతుందని, అసలు అలాంటి శాఖ ఒకటి ఉందని కూడా ఎవరికీ తెలియదని వర్మ అభిప్రాయపడ్డాడు. అలాగే ఐపీఎస్ అకున్ సబర్వాల్ మీద కూడా వర్మ విమర్శలు చేశారు. మీడియా అకున్ను బాహుబలిలా చూపుతుందని వర్మ అన్నాడు. బాహుబలి మూడో పార్ట్ తీస్తే అకున్ని హీరోగా పెట్టాలని వర్మ వ్యాఖ్యానించిన విషయం తెలిసిందే. అయితే రాంగోపాల్ వర్మ చేసిన వ్యాఖ్యలపై ఎక్సైజ్ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసింది. డ్రగ్స్ కేసును విచారిస్తున్న ఎక్సైజ్ శాఖ డైరెక్టర్ అకున్ సబర్వాల్, సిట్ అధికారులపై వర్మ అలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని ఎక్సైజ్ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు అలీ మీడియాతో మాట్లాడారు. ఎక్సైజ్ శాఖ చేపడుతున్న విచారణపై అభ్యంతరం వ్యక్తం చేయడం ఎక్సైజ్ యాక్ట్ ప్రకారం చట్టవిరుద్ధమని ఆయన తెలిపారు. రాంగోపాల్ వర్మపై కఠిన చర్యలు తీసుకోవాలని తాము పోలీసులకు ఫిర్యాదు చేస్తామని, సాయంత్రం ఆయనపై అబిడ్స్ పోలీస్ స్టేషన్లో లేదా ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేస్తామని తెలిపారు. సిట్ అధికారులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వర్మ అరెస్టు ఖాయమని నో డౌట్ అని ఆయన వ్యాఖ్యానించారు. దీంతో సోషల్ మీడియాలో మరోసారి వర్మ మ్యాటర్ పెద్ద హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.